Welcome to N45 news. Vizianagaram విద్యార్థులతో వేమన సభ. విజయనగరం పట్టణంలోని కొత్తపేట ఆర్య సోమయాజుల కాశీపతిరావు స్మారక భవనంలో కౌముది పరిషత్ ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి సభ నిర్వహించారు. ముందుగా చలపతి పాఠశాల విద్యార్థులు, వక్తలు యోగి వేమన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పరిషత్ అధ్యక్షుడు ధవళ సర్వేశ్వరరావు, పాఠశాల తెలుగు అధ్యాపకులు వైఏ రాజు, రత్నం, రంగస్థల నటుడు ఆదిత్య మాస్టర్ వేమన సామాజిక బాధ్యతతో చేసిన శతక పద్యాల భావాలు అందరికీ తెలియజేయాలని అన్నారు. ధవళ సర్వేశ్వరరావు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందజేయాలన్న ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులను వేదికపై పిలిచి వారికి ఏ మేరకు వేమన పద్యాలు అర్థమయ్యాయి, వాటిని అంతర్గత భావాలను తెలియజేయాలని సభను ఏర్పాటు చేశామని, ఇకపై విద్యార్థిని విద్యార్థులు వారి వద్దకు వెళ్లి సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. పద్యాలలోని మొదటి రెండు వరుసల్లో సూక్తులు ఉన్నాయని అన్నారు. విద్యార్థులు పద్యాలను పఠించారు.
రత్నం గారు, అదేవిధంగా మరి ఉపాధ్యాయులు వచ్చారు, పేరెంట్స్ వచ్చారు, పిల్లలందరూ కూడా చక్కగా గానం చేస్తున్నారు. అర్థాన్ని ముఖ్యంగా పిల్లలు సెంటర్ కావాలి, పిల్లలే భాగస్వాములు ప్రధానంగా ఉండాలని కోరుకొని మేమేమీ పద్యాలు పెద్దగా పాడటం లేదు. కార్యక్రమం ఔన్నత్యం మాత్రమే చెప్పాం. పిల్లలు మాత్రం పద్యాలు 2, 3 పద్యాలు కనీసం చదువుతూ ఆ భావాన్ని తెలియపరుస్తూ సమాజ అభ్యున్నతి కోసం ఈ యొక్క వేమన గారి కవిత్వం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ చిన్నప్పుడే వాళ్ళకి అర్థమైంది. భవిష్యత్తులో కూడా మన పట్టణంలోని మన యొక్క విజయనగరం రూరల్ మండలం ఆ యొక్క ఉపాధ్యాయులను కలుస్తాము. వాళ్ళ సహకారంతో వారు మనకి ఎప్పుడు అవకాశం ఇస్తే అప్పుడు మా సభ్యుల్లోని ఎవరైతే అవకాశం ఉంటుందో లభ్యమవుతారో వాళ్ళు వచ్చి అక్కడ ఆ కార్యక్రమం ప్రాముఖ్యాన్ని బట్టి ఆ కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని అందరి సహకారం కోరుతూ సంస్థ అభివృద్ధికి, భాషాభివృద్ధికి మేము చేస్తున్న ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని మరొకసారి నేను వినయపూర్వకంగా కోరుతూ ధవళ సర్వేశ్వరరావు అధ్యక్షుడు, కౌముది పరిషత్. ఇంకా ఆంధ్రభోజుడు, సాహితీ సర్వాంగ సార్వభౌముడు, తెలుగు భాషకి ఒక విశేష స్థానం ఇచ్చారు, పలికారు కూడా దేశ భాషలను తెలుగు భాష అని. ఆ తెలుగు భాష ఔన్నత్యం కోసంకి, ఆ తెలుగు భాష అభివృద్ధి కోసంకి, తెలుగు భాషలో ఉన్నటువంటి ప్రక్రియలన్నీ కూడా మరి అందరికీ బాగా తెలియపరచాలని, అందులో ముఖ్యంగా పద్యం యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పడానికి ఒక మహాకవి యోగి వేమన గారు, ఆధ్యాత్మికవేత్త, ఒక భోగి, ఒక యోగిగా, ఒక రక్తి బాగా అనుబంధం ఉన్నటువంటి ఒక విరక్తిగా సమాజ శ్రేయస్సు కోసమే అరటి పదాలతోని విశేష అర్థంతో 2024ని యోగి వేమన గారి జయంతిని కౌముది పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఆర్య సోమయాజులు కాశీపతిరావు స్మారక భవనం కౌముది పరిషత్ కూడా ఒక భాగస్వామ్యం, సొంత కార్యాలయం. మరి ఇందులో ఎన్నో కార్యక్రమాలు, సాహిత్య, సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కౌముది పరిషత్ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది. అయితే మా సభ్యుల యొక్క మెదడులో వచ్చిన ఆలోచన ప్రకారంగా పిల్లల వద్దకే పరిషత్తు వెళ్ళాలని ఓ ఆలోచన.